ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 240వ నామం విభుః. విభుః అంటే ఆయన బ్రహ్మాది సకల రూపాల్లో అనేక విధాలుగా తోచేటువంటి స్వామిని విభుః అన్నారు శంకరులు. నిత్యమైనటువంటి వాడు విభుం, నిత్యం విభుం అన్నారు భగవంతుణ్ణి. నిత్యమై విభుడై విరాజిల్లే స్వామి భగవంతుడు అని ఉపనిషత్తు వర్ణించింది. సకల ప్రాణి రూపాలు కూడా ఆ స్వామివే కదా. మరి దేవతల రూపాల్లో ఆయన దిగి వచ్చిన వాడే కాకుండా జీవుల రూపాల్లో, సకల ప్రాణుల రూపాల్లో ఆయనే దిగి వచ్చాడు. దాన్ని భగవంతుడు అనేక రూపాల్లో కనిపిస్తూ ఉంటాడు మనకి. సత్యసంధుల వారు కూడా ఈ అర్థాన్ని వ్యక్తం చేశారు. మరి మనం చూడగలిగిన వాళ్ళకి, జ్ఞానం కలిగిన వాళ్ళకి ప్రతి వానిలోనూ ఆ పరమాత్మ కనిపిస్తాడు. మనకి 10వ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ ఆ విభూతిని మనకి చక్కగా దర్శనం చేయించాడు. ఆయన యొక్క విభూతి యోగంలో ఆయన యొక్క విభూతిని మనకి అందరికీ కూడా ఆయన వాక్కు ద్వారా మనకి చక్కగా అందించాడు. ఆయన విభూతులు ఎన్నున్నాయో, ఎలా ఆ సృష్టిలో ఉన్నటువంటి అన్నీ నేనే ఉన్నానని చెప్తూ, మరి అన్నిట్లోనూ ఒక్కసారి దర్శించలేరని ఒక్కొక్క దాంట్లో విశేషమైన వాటిని చెప్పి, ఆ తర్వాత అన్నిట్లోనూ నేనే ఉన్నాను, అన్నీ నాలో ఉన్నాయి అని విశ్వరూప సందర్శనం, అన్నిట్లో నేనున్నానని విభూతి యోగంలో చూపించాడు. అన్నీ నాలో ఉన్నాయని విశ్వరూప సందర్శన యోగంలో చూపించాడు. ఆయన విభూతులు తెలుసుకోగలమే కానీ చూడటం చాలా కష్టం. సాధ్యం అవ్వాలి అంటే ఎంతో సాధన చేస్తే కానీ ఆయన విభూతిని మనం తెలుసుకోలేము. తెలిసిన ఆచరణ యోగ్యం అవ్వాలి అంటే అతి కష్టం. అతి కష్టమైన ఇష్టంతో దేన్నైనా సాధించగలము, దేన్నైనా మనం అనుభవించటానికి యోగ్యంగా కూడా చేసుకోగలం. మరి ఎప్పుడైనా కష్టమైన దాన్ని మరి ఎంతో కష్టం అంటాం. కూసు విద్య బ్రహ్మ విద్య అంటారు. అంటే కష్టం అంటే ఎంత కష్టమో ప్రతి మాటకి కూడా ప్రతి పనికి కష్టమైన దానికి అది ఏమన్నా బ్రహ్మ విద్య అంటారు. అంటే బ్రహ్మ విద్య అర్థం కాదు, కష్టము, మనము తెలుసుకోవటం కష్టము, ముందు తెలుసుకోవటమే కష్టం, తర్వాత ఆచరించడం అంతకంటే కష్టం. అది బ్రహ్మ విద్య అయితే కష్టం కానీ తతిమాయి అన్నీ కష్టం కాదు అనే అర్థం ఆ మాటలో వస్తుంది. అంటే బ్రహ్మ విద్య ఎంత కష్టమో ఆ సూక్తిలోనే తెలుస్తుంది మనకి. అయినా సాధన చేస్తే, విచారణ చేస్తే ఏదైనా సాధించగలము అంటారు. అట్లాగే కష్టమైనప్పుడు బ్రహ్మ విద్య అంటారు, అదే తేలికైనప్పుడు కూసు విద్య అంటారు. అంటే అది అతి తేలిక, పెద్ద బ్రహ్మాండమేం కాదు, బ్రహ్మ విద్య ఏం కాదు అంటారు అర్థమైన వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు. అంటే అభ్యాసం అయితే కూసు విద్య, తెలియకపోతే చేయలేకపోతే బ్రహ్మ విద్య. అదే ఆ బ్రహ్మ విద్యనే ఎంత బ్రహ్మ విద్య అయినా మరి జ్ఞానాన్ని పొందాలి అంటే ఆ భగవంతుని ఇంత బ్రహ్మ విద్య ఉంది, అమ్మో మనం తెలుసుకోలేమంటున్నారు, మనకు తెలియదు అంటున్నారు, ఎలా తెలుస్తుంది అనేటువంటి ఉత్సాహం కానీ ఆసక్తి కానీ ఉన్న వాళ్లకు ఆ భగవంతుడుని ఆశ్రయిస్తే ఆ భగవంతుడే మార్గాన్ని చూపిస్తాడు. ఆ భగవంతుడే మళ్ళీ కావలసిన వాళ్ళకి అందిస్తాడు. ఏదో ఒక రూపంలో భగవంతుడు తప్పకుండా అందిస్తాడు. ఇది బ్రహ్మ విద్య ఉన్నది, దాన్ని తెలుసుకోవాలి, దాన్ని అనుసరించాలి. అది ఏం చెప్తుంది అంటే ఒకటే చెప్తుంది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళటమే కావాల్సింది. అదే దాన్ని ఆ ఆచరణని ఆ లక్ష్యాన్ని తెలియజేసేదే బ్రహ్మ విద్య అని మనకి చెప్తారు. అట్లా బ్రహ్మ దేవుడి దాకా ఈ ఉన్నటువంటి రూపాలన్నీ ఆయనే అని చెప్తూ ఈ సృష్టిలో ఉన్నటువంటి సకల ప్రాణుల యొక్క స్వరూపము భగవంతుడే. ఆ భగవంతుడే ఇన్ని రూపాల్లో కనిపిస్తున్నాడు గనక ఆయన యొక్క ఆయన పేరు విభుహు అన్నారు. ఆయన విభూతి అంతా కూడా ఇక్కడే మనకి దర్శనమవుతోంది. అందుకని విజ్ఞులు స్వామిని ఓం విభవే నమః అని స్తోత్రం చేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొక అర్థం కూడా ఏముందో తెలుసుకుందాం.
ఈ సృష్టిలో ఉన్నటువంటి ధర్మాలు అన్నీ కూడా ఆ ధర్మాల్ని అనుసరించి మరి అన్నీ కూడా నిర్వహించబడుతున్నాయి. సృష్టి అంతా కూడా దానికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుసరించి నిర్వహించబడుతుంది. ఈ ధర్మాలన్నీ ఎవరి నుంచి పుట్టినాయి? సృష్టి ఎవరి నుంచి వచ్చిందో ఆ సృష్టి ధర్మాలు కూడా వాళ్ళ నుంచే వచ్చినాయి. ఎవరు? ఆయనే భగవంతుడు నారాయణుడు. కనుక ఆ భగవంతుడే ఆ ధర్మముల రూపంలో విశ్వాన్నంతటినీ పరిపాలిస్తున్నాడు. మరి ఆ ధర్మాల్ని అనుసరించడమే మరి పరిపాలించడం. ఆ ధర్మాల్ని ఆయనే సృష్టించాడు, జీవుల్ని ఆయనే సృష్టించాడు. ఏ జీవి ధర్మం ఆ జీవికి ఉంటుంది, ఆ ధర్మాల్ని అనుసరించి నడవటం అనేది ఆయనే, మళ్ళీ నడిపించేవాడు ఆయనే. కనుక భగవంతుణ్ణి విభుడు అన్నారని మనకి తెలియజేశారు. కనుక ఆ విభు నామి అయిన భగవంతునికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మా ధర్మాలన్నిటినీ మాకు తెలియజేసి ఆ జ్ఞానాన్ని మాకు అందించి ఆ ధర్మములో ప్రవర్తించి ఆ ధర్మ మార్గాన్ని అనుసరించి నీ అనుగ్రహాన్ని పొందేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.